Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అదే జరిగితే ఎన్డీయేకు షాక్ తప్పదా? బీహార్ ఒక రాష్ట్రం, అక్కడ ఐదేళ్లకు ఒకమారు అసెంబ్లీకి ఎన్నికలు జరగాలి. ఆ విధంగా ఈ ఏడాది అక్టోబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇది సర్వసాధారణమైన ప్రక్రియ. అయితే ఈసారి మాత్రం బీహార్ అలా లేదు. అక్కడ ఎన్నికలు దేశంలో పాలిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉనికికే ముప్పు తెచ్చేలా ఫలితాలు ఉంటాయని అంటున్నారు. అదేంటి, ఒక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో ఓడితే దాని ప్రభావం అంత తీవ్ర స్థాయిలో ఉంటుందా? ఏకంగా కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంటుందా అంటే అవునంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇంతలా బీహార్ ఎన్నికల ఫలితాలు దేశాన్నే కుదిపేయబోతున్నాయని అంటున్నారు. రాజకీయాలు గత కొన్ని దశాబ్దాలుగా నంబర్ గేమ్గా మారిపోయాయి. ఇక్కడ నంబర్ ఎవరి వైపు ఉంటే వారిదే అధికారం. నంబర్కి దేనితోనూ పని లేదు. అటు నుంచి ఇటువైపు ఎవరైనా జంప్ చేస్తే ఈ వైపు నెంబర్ పెరుగుతుంది, సహజంగానే ఆధిక్యత వస్తుంది. దాంతో అధికార కేంద్రాలు కూడా ఒక్కసారిగా మారిపోతాయని అంటున్నారు. అందుకే బీహార్ ఎన్నికల మీద అంత ఫోకస్ ఉందని చెబుతున్నారు. బీహార్ ఎన్నికలలో ఎవరు ఓడేది, ఎవరు గెలిచేది కనుక తెలిస్తే జాతీయ రాజకీయాలు ఎలా ఉంటాయో కూడా దానిని బట్టి చెప్పవచ్చని అంటున్నారు. రాజకీయాలలో ఏదైనా సాధ్యమన్న ప్రాథమిక సూత్రాన్ని అంతా నమ్ముతారు. ఇది వర్తమాన కాలం, ఇంకా ఎక్కువగానే నమ్ముతారు. ఇక చూస్తే కనుక బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది. జేడీయూకి చెందిన nitish kumar ముఖ్యమంత్రిగా, బీజేపీకి చెందిన నేత ఉప ముఖ్యమంత్రిగా అక్కడ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఐదేళ్లుగా ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది. అంతకుముందు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందే nitish kumar ఎన్డీఏలో చేరారు. ఆ విధంగా చూస్తే ఇంకా ఎక్కువ కాలమే ఎన్డీఏ పాలన అక్కడ ఉంది అన్నమాట. అలాగే చూస్తే nitish kumar ఏకంగా పాతికేళ్ల పాటు సీఎంగా పనిచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కలిసి ప్రజా వ్యతిరేకత కనుక పెద్ద ఎత్తున వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఓడుతుందని విశ్లేషణలు ఉన్నాయి. గత ఎన్నికల్లోనే ఎక్కువ సీట్లు ఇండియా కూటమి సాధించింది. వారికి వందకు పైగా ఎమ్మెల్యేలు వచ్చారు. అయితే మెజారిటీ ఎన్డీఏకు ఉండడంతో అధికారం ఎన్డీఏ కూటమికి దాఖలు పడింది. ఈ నేపథ్యంలో ఈసారి జనాలు మార్పు కోరుకుంటున్నారని అంటున్నారు. పైగా ఓటర్ అధికార యాత్ర పేరుతో జనంలోకి వెళ్తున్నారు. ఆయన బీహార్ ప్రభుత్వాన్ని, కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. అలాగే లాలు నాయకత్వంలోని ఆర్జేడీ బలంగా ఉంది. కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు బాగా పుంజుకున్నాయి. దీంతో బీహార్లో ఇండియా కూటమి గెలిస్తే ఏం జరుగుతుందన్నదే చర్చగా ఉంది. ఇక తాజాగా చూస్తే కనుక బీహార్లో ఎన్డీఏ కొంత ఇబ్బంది పడుతోందని అంటున్నారు. nitish kumar రూపంలో పాత ముఖాన్ని సీఎం అభ్యర్థిగా ముందు పెట్టుకుని ఎన్డీఏ ఎన్నికలకు వెళుతోంది. అవతల వైపు చూస్తే ఆర్జేడీ నాయకుడు, యువకుడు tejaswi yadav కొత్త ముఖంగా జనాలకు కనిపిస్తున్నారు. ఆయనకి ఈసారి ఛాన్స్ ఇద్దామని జనాలు ఒక అభిప్రాయానికి వస్తే కనుక ఎన్డీఏకు ఇబ్బంది తథ్యం. అలా ఎన్డీఏ ఓడితే బీహార్లో nitish kumar మాజీ సీఎం అవుతారు. ఆయన గత పాతికేళ్లుగా అధికారంలో లేకుండా ఖాళీ అయితే లేరు. దాంతో ఆయన ఓటమి చెందితే మాత్రం ఎన్డీఏను వీడుతారు అన్న చర్చ అయితే ఉందని అంటున్నారు. nitish kumar బీహార్లో పాతికేళ్ల పాటు సీఎంగా ఉండడానికి ఎన్నోసార్లు పార్టీలు మార్చారు, కూటమిలు మార్చారు, ఆర్జేడీతో ఎన్నోసార్లు కలిశారు, విడిపోయారు. అంతవరకు ఎందుకు, రెండు వేల ఇరవైలో ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మధ్యలో ఇండియా కూటమి వైపు వెళ్లారు, తిరిగి ఎన్డీఏ వైపు వచ్చారు. ఇప్పుడు కూడా ఆయన మాజీ అయితే మాత్రం ఖచ్చితంగా ఇండియా కూటమి వైపు జంప్ చేస్తారని అంటున్నారు.
దాంతో ఆయనకు చెందిన జేడీయూ పార్టీకి ఉన్న పన్నెండు మంది ఎంపీలు కూడా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటారా అన్న చర్చ కూడా ఉంది. మొత్తానికి చూస్తే బీహార్ ఎన్నికల ఫలితాలు దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపేలా ఉన్నాయని అంటున్నారు.